గంజాయి స్మగ్లర్స్ రూట్ మార్చారు. కెమికల్ లోడులో గంజాయి స్మగ్లింగ్ చేస్తూ బరితెగిస్తున్నారు. పోలీసు తనిఖీల్లో దాదాపు కోటి ఎనభై లక్షల రూపాయలు విలువ చేస్తే రెండు వందల డెబ్బై ప్యాకెట్లలో ఐదు వందల ఎనిమిది కేజీల గంజాయి భద్రాద్రి జిల్లా దమ్మపేట టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకోవడం జిల్లాలో కలకలం రేపుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల పరిధిలో మండలపల్లి రాష్ట్రీయ రహదారి వద్ద ఒడిశా రాష్ట్రం నుంచి తరలిస్తున్న గంజాయి పట్టుకున్నారు. ఇప్పటికే గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపామని, ఈ విషయంలో రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రథమ స్థానంలో ఉందన్నారు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్. ఈ ఏడాది అరవై రెండు కేసులు నమోదు చేసి ఇరవై కోట్లు విలువ చేసే ఆరు వేల ఐదు వందల కేజీల గంజాయి సీజ్ చేస్తామన్నారు.
ఆఫ్ గాంజా సీజ్ చేయడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మహారాష్ట్ర నెంబర్ ప్లేట్ గల అశోక్ లేలాండ్ డీసీఎం వెహికల్. దీంట్లో ఒక సిక్స్ మెంబర్స్ను మేము అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఈ వెహికల్ ఏదైతుందో కెమికల్ లోడ్ తోటి మన విశాఖపట్నం నుంచి నిక్నామ్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి లోడ్ తోటి వస్తూ దాని కింద two forty seven packets of ganja, total five naught eight kgs ఈ గాంజా దాని కింద కన్సీల్ చేసి వీళ్ళు కోరాపుట్ డిస్ట్రిక్ట్ ఒరిస్సా ఒరిస్సాలోని కోరాపుట్ డిస్ట్రిక్ట్ నుంచి నాసిక్ తీసుకెళ్తున్నారు. అదేవిధంగా వీళ్ళు ఈ కెమికల్స్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసేది హీరా ప్రైవేట్ లిమిటెడ్ పూణే పూణేకు పూణే వరకు ఈ కెమికల్ లోడ్ వెళ్తుంది. అదేవిధంగా అక్కడి నుంచి వీళ్ళు మళ్ళీ గంజాయిని ఫర్దర్గా ముంబైకి తరలించడం జరుగుతుంది. సో దీంట్లో టోటల్గా కూడా మనకు five naught eight kgs total దీని వర్త్ వచ్చేసి ఒక కోటి డెబ్బై ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు టూ ఫార్టీ సెవెన్ ప్యాకెట్స్లో మనకు లభించడం జరిగింది. దీంట్లో మనం టోటల్గా సిక్స్ మెంబర్స్ను అప్రహెండ్ చేసాం. సిక్స్ మెంబర్స్ కూడా దీంట్లో చాలా వరకు మనకు నాసిక్, మహారాష్ట్ర స్టేట్ నాసిక్ జిల్లా వాళ్ళు. దీంట్లో డ్రైవర్, అదేవిధంగా కోరాపుట్ నుంచి ఎవరైతే సప్లై చేశారో వాళ్ళ దగ్గర పనిచేసే ఒక అబ్బాయి జైసన్ పూజారి అతన్ని కూడా మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది.